హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా వాలంటీర్లకు గుడ్ న్యూస్ చెప్పిన కూటమి సర్కార్ అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే ఈ గుడ్ న్యూస్ ఏంటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నాదొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు తెలియపరచడం జరుగుతుంది. అలాగే బెల్ బటన్ కూడా ఆన్లో పెట్టుకున్నట్టయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ముఖ్యంగా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఇన్ఫర్మేషన్ అనేది ఎంతోమందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక ఏపీ రాష్ట్రంలో వైసీపీ ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేరవేసేందుకు గాను వాలంటరీ వ్యవస్థ తీసుకొచ్చింది. ప్రజలకు మరియు ప్రభుత్వానికి మధ్య వారధిగా పనిచేయాల్సిన ఈ వ్యవస్థ గాడి తప్పిందనే విమర్శలు వచ్చాయి. ఇక ఈ క్రమంలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఈ వ్యవస్థను ఏం చేయాలి, వాలంటీర్లను కొనసాగించాలా వద్దా అనే అంశాలపై నేడు కేబినెట్ మీటింగ్లో సుదీర్ఘంగా చర్చించారు. అలాగే వాలంటరీ వ్యవస్థ కొనసాగింపు లేదా మార్పుపై వచ్చే కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. కాగా ఈ రోజు జరిగిన కేబినెట్ సమావేశంపై మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన వాలంటీర్లకు గుడ్ న్యూస్ అందించారు. వాలంటీర్లను సచివాలయాలను వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకుంటామని మంత్రి పార్థసారథి తెలిపారు. ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు కాకుండా ప్రస్తుతం రాష్ట్రంలో ఒక లక్ష ఏడు వేల మంది వాలంటీర్లు ఉన్నారు. ఇక రెండు వేల ఇరవై మూడులో వారి పదవీ కాలం ముగిసినప్పటికీ రెన్యువల్ చేయలేదని అన్నారు. చూసారు కదండి, మొత్తానికి వాలంటీర్లకు ఇది ఒక తీపి కబురనే చెప్పవచ్చు. ఎందుకంటే గంటల కొద్దీ జరిగిన ఈ కేబినెట్ మీటింగ్లో వాలంటీర్ల గురించి ఒక నిర్ణయానికి వచ్చినట్లయితే తెలుస్తుంది. ఇక వాలంటీర్లను సచివాలయాలు లేదా వివిధ శాఖల్లో కలిపేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి పార్థసారథి మీడియాకు తెలిపినట్లు తెలుస్తుంది. ఇక ఎన్నికల సమయంలో రాజీనామా చేసిన వాలంటీర్లు కాకుండా ప్రస్తుతం ఒక లక్ష ఏడు వేల మంది వాలంటీర్లను ఆయా శాఖల్లో విధులు నిర్వహించేలా చర్యలు తీసుకున్నట్లు తెలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరెన్నో లేటెస్ట్ అప్డేట్ న్యూస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో అవ్వండి friends. Thank you for watching friends.